హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ హ్యాపీ దివాళీ అండి. నేను బిట్రగుంటకు వచ్చానండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు చూడండి ఒక స్పెషల్ చేయబోతున్నాను. ఇది చూడండి, ఇక్కడికి రండి. ఇది చూడండి, ఇవేంటో చిన్న చేపలండి. ఇవి చిన్న బేడిసలంట. మా కండ్రికి చెరువులో పట్టారనమాట, మాకు తెచ్చిచ్చారు. అవన్నీ క్లీన్ చేసేలేకే నాకు ఎంత టైం పట్టింది పట్టిందంటే, కానీ ఓపికగా చేశానండి. ఎందుకంటే ఈ చిన్న చేపలు చాలా హెల్దీ అండి, మనకు తెలిసిందే కదా. వీటిని నీట్గా క్లీన్ చేసేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ చిన్న చేపలు చాలా హెల్దీ, హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, కాల్షియం ఉంటుంది, విటమిన్ డి ఉంటుంది, చాలా హెల్త్కి చాలా మంచిది, హై ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫిష్ ఆబ్వియస్లీ మన హెల్త్కి చాలా మంచిది. కాకపోతే ఇంకా చిన్న చేపలు ఇంకా మంచిది. ఎందుకంటే వీటిల్లో కొంచెం ఈ పొల్యూషన్ లెవెల్ కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనము చూద్దామండి. చూడండి, చిన్న చేపలు, టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, పసుపు, కారం, చింతపండు పులుసు, నూనె, అన్నీ కామన్ యాజ్ యూజువల్. మనము చేపల పులుసు ఏ విధంగా చేసుకుంటామో అంతే. ఆల్రెడీ నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను, కొంచెం తాలింపు గింజలు వేసేసుకున్నానండి. వీటిలోకి నేనేం చేస్తున్నానంటే ఆల్మోస్ట్ ఆయిల్ బాగా, అబ్బా మా జునోగాడు చూడండి ఎట్లా అరుస్తున్నాడు. ఓకేనా? మంచిగా ఆయిల్ ఆయిల్లో ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. మనకు ఆల్మోస్ట్ తెలిసిందే కదండి, చేపల కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ చేపల కూర అనేది మంచిగా ఫిష్ స్మెల్ లేకుండా టేస్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పోసుకున్నాను. ఈ చిన్న చేపల పులుసు పులుసు పులుసుగా ఉండకూడదు, దగ్గరగా చాలా గుట్టంగా ఉండాలన్నమాట. అప్పుడు అది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. మా నాన్నకైతే చాలా ఇష్టం అండి. మా నాన్న ఇవి చూసి చెప్తున్నాడు, చిన్నప్పుడు మా అమ్మ దీంట్లో చింతాకేసి వండేది అని చెప్పి చెప్తా ఉన్నాడు. నాన్నకి నాన్ వెజ్ అన్నిట్లో కల్లా సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఈ చిన్న చేపల కూర అంటే ఇంకా చాలా ఇష్టం. అందుకే నాన్న కోసం నేను ఓపిక్గా తీసుకొని వాటిని క్లీన్ చేసి నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఇవి కండ్రికి చెరువులో పట్టినవి అనమాట. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు చేపలన్నీ బాగుంటాయి కదా, వెళ్ళి మాకు తెలిసిన రిలేటివ్స్ వెళ్ళి పట్టుకొని వచ్చి మాకైతే ఇచ్చారనమాట. ఓకేనా అండి?
అండి. ఈ ఆనియన్స్ అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ టమోటాస్ వేసేసుకుంటున్నానండి. ఇది ఇంకొక రకంగా కూడా చేసుకుంటారు, కలిపి పెట్టేసుకుంటారు అనమాట. మంచిగా ఒక సట్టి తీసుకొని దాంట్లో అన్నీ కలిపేసేసి వేసుకుంటారు. నేనైతే ఈ రకంగా చేసుకోవాలనుకుంటున్నానండి. పెద్ద పెద్దవాళ్ళైతే కలిపి పెట్టుకుంటారనమాట, అది ఇంకా బాగుంటుంది. ఇక్కడ లేదండి, మట్టి కుండ లేదు, నెల్లూరులో ఉంది. దాంట్లో అయితే ఇంకా భలే టేస్టీగా వచ్చేది. ఇప్పుడు కూడా ఈ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. అవునండి, ఆడపిల్లకి ఇష్టమైన ప్రదేశం ఏంటో చెప్పండి, అమ్మ వాళ్ళ ఇల్లే కదా. అందుకే నాకు సెలవు వస్తే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వస్తానన్నమాట. కానీ అమ్మ ఉన్నప్పుడు సెలవు వచ్చినప్పుడల్లా నాకు ఫోన్ చేసేది, రామ్మ అంటే ఒక్కరోజు నన్ను రెస్ట్ తీసుకొని అమ్మ నేను రాలేను అని చెప్పి ఎప్పుడు రెఫ్యూజ్ చేసేదాన్ని. ఎప్పుడైతే అమ్మ చనిపోయిందో సెలవు వస్తే అక్కడ ఉండాలనిపించ అని అక్కడ ఉండాలనిపించట్లేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయాలనిపిస్తుంది. నిజంగా మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదండి, పోతేనే వాళ్ళ విలువ తెలుస్తుంది. కాబట్టి పేరెంట్స్తో ఉన్నప్పుడే వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం, లేనప్పుడు ఎంత తలుచుకున్నా మళ్ళీ వాళ్ళు మనతో రారు. కాకపోతే వాళ్ళతో గడిపిన మెమరీస్ అయితే మనకి ఉంటాయన్నమాట. నిజంగా అదే గుర్తొస్తుంది. సెలవులు వస్తున్నాయంటే రెండు రోజుల ముందే కాల్ చేస్తుంది, ఏమ్మా వస్తున్నావా అని. నేను ఈ స్కూల్లో అలసిపోయి అమ్మ రాలేనమ్మా కొంచెం రెస్ట్ తీసుకుంటాను అని చెప్పేదాన్ని అనమాట. కానీ ఇప్పుడేమో అమ్మ లేకపోతే ఒక్కరోజు సెలవు వచ్చినా కూడా ఉండకుండా పరుగులు ఎత్తేస్తున్నాను ఫ్రెండ్స్. అమ్మని చాలా మిస్ అవుతున్నాను. కాబట్టి అమ్మ ఉన్న వాళ్ళందరూ అమ్మ నాన్ని బాగా చూసుకుందామండి. ఇంకెన్ని రోజులు బ్రతుకుతారు చెప్పండి, ఓకేనా? దీంట్లో నేనేం చేశానంటే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకున్నానండి. నేను ఆ చేపలు మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి మ్యారినేట్ చేశాను. చూసి దీంట్లో సాల్ట్ నేను వేసుకోవాలన్నమాట. దీంట్లో పర్ఫెక్ట్ కాంబినేషన్ ఏంటో చెప్పండి. మంచిగా సంగటి చేసుకుంటే భలే ఉంటుంది కదండి. మా ఆయనకైతే ఇష్టమే లేదండి, మా హస్బెండ్ అసలు తినరు చిన్న చేపలు. అసలు చేపల కూరే ఆయనకు అంత ఇష్టం ఉండదు. బిఫోర్ మ్యారేజ్ అసలు తినేవాళ్ళు కాదు. మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం చేపలు తినడం నేర్చుకున్నారు. కానీ ఆ చేప కూడా ఒక ముక్క తింటాడు. ఇప్పుడు ఈ చిన్న చేపలు అయితే అస్సలు తినడనమాట. వాళ్ళ కోసం నేను ఇంకేదన్నా కర్రీ ప్రిపేర్ చేయాలన్నమాట, ఓకేనా? మా నాన్నకైతే చాలా ఇష్టం కాబట్టి మా నాన్న కోసం నేను ఈరోజు ఇది కుక్ చేస్తున్నానండి. మీ స్పెషల్స్ ఏంటి? దీవాళీ స్పెషల్స్ తెచ్చుకున్నారా క్రాకర్స్ అన్నీ? కొనిచ్చారా పిల్లలకి? కొనియకపోతే వాళ్ళు గమ్ముకుంటారా? కాకపోతే మనము కొంచెం అవేర్నెస్గా ఉండి ఎకో ఫ్రెండ్లీ దీవాలి మనము చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఎకో ఫ్రెండ్లీ దీవాలి అంటే మనకి తెలిసిందే కదా, ఎక్కువగా ఈ క్రాకర్స్ పేల్చడం ఆపేసి మంచిగా దీపాలతో మన ఇల్లంతా అలంకరించుకొని ఈ కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డులు అవి వెలిగించుకుందామండి. పిల్లలకు మనం నేర్పిద్దాం, ఓకేనా? మా స్కూల్లో కూడా అవేర్నెస్ ఇచ్చాం, పిల్లలందరికీ అవేర్నెస్ ఇచ్చి నేనైతే ఒకటి చెప్పాను, ఎవరైతే లో కాస్ట్తో క్రాకర్స్ కొనుక్కుంటారో చూద్దాము, వాళ్ళు మంచిగా ఎన్వైర్న్మెంట్ కాన్షియస్ ఉన్న వాళ్ళని చెప్పి చెప్పాను. రేపు అడుగుతాను ఎవరెవరు ఎంతెంత క్రాకర్స్ కొన్నారు, ఎవరైతే తక్కువ కొనుంటారో వాళ్ళకి ఒక చిన్న అప్రిషియేషన్ చేయాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతే కదండి. ఈ విధంగా అన్నా నెక్స్ట్ జనరేషన్కి మనం అవేర్నెస్ కలిగించాలి, నిజమే కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్రాకర్స్ పేలుస్తాము, వాటి వల్ల ఎవరైనా హార్ట్ అటాక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఇబ్బందే, అనారోగ్యం ఉండే వాళ్ళకి ఇబ్బందే. నెక్స్ట్ ఈ యానిమల్స్ ఉన్నాయి చూడండి, ఆ డాగ్స్ అయితే ఎంత మంచం కిందకి వెళ్ళిపోయి హైడ్ అయిపోతూ ఉంటాయి ఆ టపాసుల సౌండ్ కదా. అట్లా ఒకళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు కదా ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా మీ పిల్లలకి కొంచెం అవేర్నెస్ ఇవ్వండి. పిల్లలు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, జో మ్యామ్ చెప్పింది కదా ఆల్రెడీ, క్రాకర్స్ కొంచెమే పేల్చమని చెప్పింది కదా నాన్న, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఓకేనా అండి. దీంట్లోకి మనము కొంచెం తగినంత కారము వేసుకోవాలి. మనకి కారము, ఉప్పు, పులుసు సమపాళ్ళల్లో ఉన్నప్పుడే ఈ ఫిష్ కర్రీ అనేది బాగుంటుంది కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువగానే పడుతుందన్నమాట. దాన్ని మనము చెక్ చేసుకొని వేసుకోవాలండి. కారం తగ్గినా, పులుపు తగ్గినా, ఆయిల్ తగ్గినా అది కొంచెం ఫిష్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, ఓకేనా? ఇది చూడండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో, బాగుంది కదా ఫ్రెండ్స్ కదా. కొంచెం కారం వేసుకున్న తర్వాత కొంచెం అట్లా మగ్గిచ్చేసి ఇప్పుడు చూడండి, ఇంకా నైట్ అండి అండి వీటిని నేను క్లీన్ చేయడానికి పడ్డాను పాట్లు. అందరు నన్ను తిట్టారు ఫ్రెండ్స్, అంత అవసరమా ఇంత అవసరమా అని చెప్పి. అయినా కూడా నేను మా వ్యూయర్స్కి చూపించాలని చెప్పి నేనైతే నీట్గా క్లీన్ చేసి వాటిని కడిగి మంచిగా మ్యారినేట్ చేశానండి. బాగున్నాయి కదా, ఇది భలే ఉంటుందండి. పులుసు పులుసుగా ఉండకూడదు, దగ్గరికి ఇగురుగా చేసుకోవాలి, అప్పుడే ఇది బాగుంటుంది అనమాట, ఓకేనా? ఈ చిన్న ఫిష్ వేసుకున్న తర్వాత మంచిగా ఆ మసాలా, మసాలా అంటే ఏముందిలేండి, మనం ఎప్పుడు కూడా చేపల కూరలో మసాలా వేసుకోకూడదు, అది మన నెల్లూరు స్టైలే కాదు. ఓకేనా? ఇట్లా ఈ ఆనియను, ఈ టమోటా, ఈ కారం, నూనె వీటికంతా పట్టేటట్టు ఏం చేయాలంటే మంచిగా దీన్ని కలుపుకోవాలి. ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి ఇది. చిన్న చేపలు కదా, ఆల్మోస్ట్ చేపే తొందరగా ఉడుకుతుంది. ఇంకా చిన్నవి కాబట్టి ఫైవ్ మినిట్స్ చాలు. ఓకేనా? చూడండి భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఎస్, జో చేస్తే అట్లాగే ఉంటుందండి. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్ నా వీడియోలు? నేను చిన్న షార్ట్ కూడా పెట్టా, ఈ చేపలు తెచ్చినప్పుడు ఎట్లా ఉన్నాయి అని చెప్పి. బాగుందా షార్ట్? చూసారా? ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, దానికి మీకు చాలా కృతజ్ఞతలు. ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా? చూడండి ఇవైతే మంచిగా నూనెలో కొంచెం మగ్గాయండి. ఇంకా దీంట్లో ఏ ఏం చేస్తాము అంటే ఈజీగా దీంట్లో మంచిగా చింతపండు పులుసు చిక్కగా పోసేసుకోవాలి, అంతే. ఇది ఉడకడానికి అంత టైం పట్టదు కాబట్టి, అన్ని వాటర్ అవసరం లేదు కాబట్టి చిక్కని చింతపండు పులుసు పోసేసుకొని ఇంకా దగ్గరగా వచ్చిందాక దీన్ని ఉడకబెట్టేసుకున్నామండి. తర్వాత దీంట్లో లాస్ట్లో జో మ్యాజిక్ ఉంది కదా, అది చేసేయడమే. ఓకేనా? అంటే ఫ్రెండ్స్ మీరు మీ కన్సిస్టెన్సీ చూసుకోండి, మీకు ఎంత వాటర్ కావాలి అనేది చూసుకొని పోసేసుకోండి. నాకైతే ఈ కర్రీ చిక్కగా ఉంటేనే ఇష్టం కాబట్టి ఈ వాటర్ నాకు ఇంకా చాలు. ఓకేనా? ఇంకా బాగా దీన్ని దగ్గరగా వచ్చేటట్టు మంచిగా ఉడకబెట్టేసుకొని లాస్ట్లో ఒక విషయం, ఒక టిప్ మీకు చెప్తా. ఓకేనా? ఓకేనండి. ఓకేనా అండి? చూడండి మన కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉంది. మీకు ఒక టిప్ చెప్తా అన్నాను కదా, ఇటు రండి. మనం ఏం చేయాలంటే కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు మంచిగా ఈ విధంగా షాలో ఫ్రై చేసేసుకొని దాంట్లోకి కొంచెం ఈ తెల్లగడ్డ తెల్లగడ్డ కూడా తీసుకొని మంచిగా దీన్ని ఏం చేయాలంటే పౌడర్ చేసేసుకొని, చూడండి మంచిగా దీన్ని పౌడర్ చేసేసుకొని, ఓకేనా? పౌడర్ చేసుకొని ఈ ఉడుకుతుంది కదా, ఈ ఉడుకుతున్న ఈ కర్రీలో వేసేసుకోవడమే. ఇట్లా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, మంచి అసలు ఆ ఫిష్ ఫ్లేవరే రాదు. మన నెల్లూరు చేపల పులుసు టిప్ ఇదనమాట. నెల్లూరు వాళ్ళందరూ ముందుగా చేపల కర్రీలో మసాలా వేయరు, మన నెల్లూరు చేపల పులుసులో మసాలా మనం వేసుకోము. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఆవాలు, జీలకర్ర, మంచిగా మెంతులు వీటన్నిటిని మంచిగా వేయించుకొని కొంచెం తెల్లగడ్డ వేసేసుకొని పౌడర్ కొట్టేసుకొని దీన్ని ఏం చేస్తామంటే మంచిగా పులుసు ఇంకా దించేసుకుంటాం అనంగా ఒక పది నిమిషాల ముందు ఈ పొడిని మనం చల్లుకుంటాం. ఫ్లేవర్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఎవరైనా ఆల్మోస్ట్ మా నెల్లూరు వాళ్ళందరూ ట్రై చేస్తుంటారు. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి, అమేజింగ్గా ఉంటుంది. మీరే చెప్తారు, జో మ్యామ్ జో మీరు చెప్పిన టిప్ చాలా వర్కౌట్ అయిందని. ఒకసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? నెక్స్ట్ లాస్ట్లో ఇదైతే నలిగిపోయింది. లాస్ట్లో ఈ తెల్లగడ్డ వేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకోవడమే. మనకు తెల్లగడ్డ లేకుండా పని అవుతుందా ఫ్రెండ్స్? నాన్ వెజ్ అవ్వదు కదా. కాబట్టి లాస్ట్ కొంచెం ఆ ఫ్లేవర్ పోవడానికి మళ్ళా డామినేట్ చేయకూడదు, కొంచెమే తీసుకోవాలి. ఆ ఫిష్ ఫ్లేవర్ని మనం కలిపే ఈ పొడులు డామినేట్ చేయకూడదు అనమాట. అందుకే కొంచెం ఇట్లా చూడండి, మంచిగా పొడైతే దంచేసుకొని, అబ్బా ఫ్లేవర్ భలే వస్తుందండి. ఎలా వస్తుందండి? బాగుందా స్మెల్?
సూపర్
పెద్ద చెప్పండి.
సూపర్ ఉంది.
కానీ నువ్వు తినవు కదా, కానీ ఫ్లేవర్ అయితే బాగుందా? తింటావా ఈరోజు?
తిన్నా.
ఓకే, మీ ఇష్టం. కొందరికి రాసి పెట్టుండదు, మనం ఏం చేయలేము వాళ్ళని. ఓకే, నేను కూడా చికెను మటన్ ఎట్లా తిన్నో నాకు అవి రాసి పెట్టుండదు. అట్లా మా ఆయన ఈ చిన్న చేపల కూర తినడండి, ఆయనకి రాసి పెట్టలేదు. ఇంకా ఈ పులుసులో ఇవన్నీ ఈ విధంగా ఉడకాలండి. బాగా ఉడికి ఈ పులుసు అంతా కూడా ఏమవ్వాలంటే దగ్గరకు వచ్చేసేయాలి, గుత్తంగా అయిపోవాలి కర్రీ. అప్పుడు సంగట్లో కన్నా వేసుకోవచ్చు, లేదా వేడి వేడి అన్నంలో ఈ చేపల కూర వేసుకొని తింటే ఉంటుందండి రుచి అమోఘం. ఓకేనా? హాయ్ అండి, ఇది చూడండి ఫైనల్గా మన కర్రీ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. భలే ఉంది కదా, ఎమ్మీ లుక్ ఉంది కదా. ఓకేనా? ఇంకా ఈ పులుసు అయితే మనకి అవసరం కాబట్టి ఇంకా నేను ఆపేసుకుంటున్నానండి. ఓకేనా? చూడండి బాగుంది కదా. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేస్తే మీ రెసిపీ ఏంటో, మీ వే ఆఫ్ కుకింగ్ స్టైల్ ఏంటో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? కర్రీ అయితే అయిపోయిందండి. నచ్చిందా? నచ్చితే please like, share, comment friends. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్. మరొక్కసారి హ్యాపీ దివాళీ. Bye bye.